చేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేశారు. అంటే నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు. We have utmost respect courts మీద, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు చాలా గౌరవం ఉంది. కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి మాకు. ఏదైతే పోలీస్ విచారణకి పిలిచినప్పుడు పిఆర్కే బ్రదర్స్ వెళ్ళారో, వాళ్ళ విచారణ జరిగిన తర్వాత మేము అడిగిన ప్రశ్నలకి ఇదిగో మీరు ఇచ్చిన సమాధానాలు అని చెప్పి ఏదైతే పేపర్ వాళ్ళకి అందజేశారో పోలీసులు, వీళ్ళు ఆ పేపర్ని కలెక్ట్ చేసుకున్నారు, ఇంటికి వచ్చారు. ఇప్పుడు కరెక్ట్గా ఇంకొక కంప్లైంట్, లైక్ పోలీస్ విచారణకి సహకరించట్లేదు అని చెప్పి. సో వెంటనే వీళ్ళు ఏం చేశారు, ఎందుకు సహకరించట్లేదు, ఇదిగో మేము వెళ్ళాము, మమ్మల్ని క్వశ్చన్స్ అడిగారు, ఇదిగో మేము ఆన్సర్స్ ఇచ్చామని చెప్పి పేపర్ అక్కడ పెట్టారు, కోర్టులో సబ్మిట్ చేశారు. ఈ పేపర్ మీకు ఎలా వచ్చింది అనేది వాళ్ళ ప్రశ్న. అదేంటి పోలీస్ వాళ్ళే ఇచ్చారు కదా, అక్కడే తీసుకున్నాం కదా అని చెప్పేసి అంటే, కాదు కాదు మీరు భయపెట్టి పోలీసులను తీసుకున్నారు అట అనేటువంటిది ఒక ఆరోపణ. నిజంగా ఒక ఒక చిన్న అనుమానం ఏంటంటే, ఒక డౌట్ ఏంటంటే, జెన్యూన్ డౌట్ ఇది. నిజంగా భయపెట్టి బెదిరించి కనుక తీసుకున్నట్లయితే ఎందుకు దాన్ని పబ్లిక్గా ప్రొడ్యూస్ చేస్తాము? ఈ ఒక్క విషయం ఎందుకు ఆలోచించలేకపోయాము కదా? నిజంగా భయపెట్టి బెదిరించి పేపర్ లాక్కునేటట్టయితే ఎందుకు దాన్ని పబ్లిక్గా ఏగో మా దగ్గర పేపర్ ఉందని చెప్పి మేము ప్రొడ్యూస్ చేయం కదా, అప్పుడు వాళ్ళు ప్రొడ్యూస్ చేయకూడదు కదా అలాంటప్పుడు. సో అంటే ఇక్కడ అంతా కూడా ఒక మీరు సినారియోస్ అబ్జర్వ్ చేస్తే ఒకటొకటి ఒకటొకటి ఒకటి డాట్స్ కనెక్ట్ చేసుకుంటే ఎవరిని ఇరికిస్తున్నారు, ఎవరిని ఎవరు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమైపోతాయి అందరికీ. అందులో భాగంగానే ఈ రోజున బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. పిఆర్కే బ్రదర్స్ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఓకే, న్యాయ పోరాటం చేస్తాం, అక్రమ అరెస్టులు చేస్తూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి. డెఫినెట్గా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది, న్యాయ పోరాటం చేస్తాము, అంతిమంగా సత్యమే గెలుస్తుంది అని మా నాయకులు నమ్ముతారు, మేము నమ్ముతాము. కానీ ఈ జరిగిన సినారియోలో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే ఇది ఎలా సాధ్యమైంది, ఎవరు మనసు పెట్టి పనిచేస్తే ఈ రోజు నీ కుట్ర అంతా కూడా జరిగింది అన్నటువంటిది మీకు అర్థమైపోతుంది. దయచేసి ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా అసలు నన్ను కానీ, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని కానీ, మరి ఇక్కడికి వచ్చిన నేతల్ని కానీ మీరు అసలు గేట్లోంచి బయటికి రాకుండా ఎక్కడికక్కడ అరెస్టులు చేసేది, ఎక్కడికక్కడ అలాగా మేమే స్వయంగా వెళ్ళి ఓకే వస్తున్నామని చెప్పాం కోర్టుకి. మేము మేము రాము అంటే అప్పుడు మీరు ఇంత హడావుడి చేయాలి అంటే ఏం ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు పబ్లిక్కి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డెఫినెట్గా కోర్టులని, న్యాయ వ్యవస్థల్ని నమ్ముతారు, మాకు ఆ నమ్మకం ఉంది, పోలీసుల మీద కూడా మాకు గౌరవం ఉంది. కానీ కొంతమంది మాత్రం, కొంతమంది పోలీసులు మాత్రం న్యాయం వైపు నిలబడట్లేదు అనేటువంటిదే మా బాధ.
ఈ రోజున పోలీస్ వ్యవస్థని ఎలా వాడుకుంటున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం మనం చూసాం. మొన్న కూడా వెల్లడించిన నివేదికలో అట్టడుగు స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఉంది. అట్టడుగు స్థానంలో ఎందుకుంది అలాగా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలా లేదే. మీ స్వరాజకీయాల కోసం, మీ సొంత కక్షల కోసం పోలీసుల్ని వాడుకుంటూ ఈరోజు పోలీస్ వ్యవస్థని అట్టడుగులో కూర్చోబెట్టినటువంటి ఒక గొప్ప ఘనతని కూటమి ప్రభుత్వం మూటగట్టుకున్నారు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. వీటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ ఆయన సోదరుడు కానీ ఎటువంటి తప్పు చేయలేదు అని ఖచ్చితంగా విశ్వసిస్తూ, నమ్ముతూ, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగనన్న. Thank you.